ఈ నెల పదమూడున లోక్సభ ఎన్నికలు, ఏపీ శాసనసభ ఎన్నికల నేపథ్యంలో హైదరాబాద్ నుంచి జనం సొంతూళ్ల బాట పట్టారు. నగరంలో నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వెళుతూ ఉండడంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఆర్టీసీ, రైల్వే శాఖ ప్రత్యేక సర్వీసులను నడుపుతోంది. ఓట్ల పండుగ వేళ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
ప్రస్తుతం మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ రద్దీ భారీగానే ఉంది. ఇప్పుడిప్పుడే రైల్వే స్టేషన్కి అంతా కూడా విజయవాడ, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ ఇట ఇటువంటి ప్రాంతాలకు వెళ్లాల్సినటువంటి ప్రయాణికులంతా కూడా వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడుతున్నాయి. ఓట్ల పండుగ కోసం, ఓట్లు వేసేందుకు వెళ్లే వారి కోసం ఈ ఎన్నికల సందర్భంగా ఎన్నికల తేదీల్లో అయితే దక్షిణ మధ్య రైల్వే శాఖ యాభైకి పైగా ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. ఇవన్నీ కూడా పదవ తేదీ అంటే ఈ రోజు నుంచి కూడా పదిహేనవ తేదీ వరకు, ఇవాళ, రేపు, ఎల్లుండి పదిహేనవ తేదీ వరకు కూడా ఈ ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు కూడా అధికారులు చెప్పారు. వీటితో పాటు మరో ఇరవై రెండు రైళ్లకు అదనంగా అదనపు బోగీలను కూడా ఏర్పాటు చేశారు. అవసరమైతే మరిన్ని బోగీలను కూడా, మరిన్ని ప్రత్యేక రైళ్లను కూడా ఏర్పాటు చేసినట్లు కూడా రైల్వే శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. మొత్తానికి ఒక పక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, మరొక పక్క కాచిగూడ, అదేవిధంగా నాంపల్లి రైల్వే స్టేషన్లు అన్నీ కూడా ప్రయాణికులతో రద్దీగా మారిపోయాయి. ప్రధానంగా సోలాపూర్, తిరుపతి, కాచిగూడ, కాకినాడ, సికింద్రాబాద్, బెర్హంపూర్, అదేవిధంగా సికింద్రాబాద్, అగర్తలా, సికింద్రాబాద్, అది బెర్జంపూర్, సికింద్రాబాద్, తిరుపతి, మచిలీపట్నం, హైదరాబాద్, నర్సాపూర్, సికింద్రాబాద్, సంత్రగచ్చి, సికింద్రాబాద్, సంత్రగచ్చి, అదేవిధంగా సికింద్రాబాద్, షాలిమార్, కాకినాడ, సికింద్రాబాద్, కాకినాడ, నాగర్సోల్, తిరుపతి, శ్రీకాకుళం, కాకినాడ, లింగంపల్లి, తిరుపతి, సికింద్రాబాద్, నాందేడు, కాకినాడ, తిరుపతి, నాగర్సోల్, తిరుపతి, అకోలా, పూర్ణ, తిరుపతి, హైదరాబాద్, నర్సాపూర్, సంబల్పూర్, కా కాచిగూడ, విశాఖపట్నం టు సికింద్రాబాద్, ఇలా మొత్తానికి యాభైకి పైగా ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు కూడా అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఈ యాభై రైళ్లు కూడా ఈ రోజు నుంచి మొదలై పదిహేనో తేదీ వరకు కూడా ఉంటాయని కూడా చెప్తున్నారు. వీటితో పాటు వెయ్యికి పైగా వేసవి సెలవుల కారణంగా వేసవి సెలవుల కారణంగా వివిధ ప్రాంతాలకు, తీర్థయాత్రలకు వెళ్లే వాళ్ళ కోసం కూడా ప్రత్యేక రైళ్లను నడిపిస్తున్నట్టు కూడా దక్షిణ మధ్య రైల్వే శాఖ చెప్పింది. వాటిని కూడా ఈ ఓట్ల కోసం ఓటు హక్కును వినియోగించుకునే వాళ్ళు వినియోగించుకోవచ్చు కూడా అని కూడా చెప్తున్నారు. వీటికి అదనంగా మరో ఇరవై రెండు ప్రత్యేక రైళ్లను కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. వాటికి అదనంగా ప్రత్యేక బోగీలను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు చెప్తున్నారు. జనరల్ బోగీలను కూడా భారీగా పెంచామని కూడా చెప్తున్నారు. మరొక వైపు A C two tier, three tier రైళ్లను కూడా భారీ సంఖ్యలో కూడా పెంచినట్లు కూడా రైల్వే శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఎప్పటికప్పుడు రైళ్ల సంఖ్యను పెంచుతామని, అదేవిధంగా అదనపు బోగీలను కూడా పెంచుతామని కూడా చెప్తున్నారు. ఇప్పటికైతే సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి ఈ అన్ని రైల్వే స్టేషన్లలో ప్రయాణికుల రద్దీ అయితే భారీగానే ఉంటుంది. ఈ రోజు నుంచి అయితే రద్దీ పెరుగుతుందని కూడా రైల్వే శాఖ అధికారులు అయితే భావిస్తున్నారు. నేటి నుంచి కూడా రోజుకు కనీసం ఒక పది నుంచి పదిహేను అదనపు రైళ్లను కూడా నడిపేందుకు కూడా సిద్ధమవుతున్నామని కూడా చెప్తున్నారు. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఈ ప్రత్యేక రైళ్లను కూడా నడుపుతామని కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకైతే దాదాపు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రతిరోజు నూట ఇరవైకి పైగా ప్రత్యేక సాధారణ రైళ్లు నడుస్తుంటాయి. వాటితో పాటు ఈ అదనంగా యాభై రైళ్లను కూడా ఏర్పాటు చేసినట్లు కూడా చెప్తున్నారు. ప్రయాణికులు ఈ సౌ సదుపాయాన్ని, సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా చెప్తున్నారు. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.